జై భీమ్! అంబేద్కర్ సంఘం ఆలోచన విధానం! అంబేద్కర్ సంఘం ఆలోచన విధానం! జై భీమ్! జై రాజ్యాంగం! జై రాజ్యాంగం! జై రాజ్యాంగం! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! జై భీమ్! జై భీమ్! జై రాజ్యాంగం! జై రాజ్యాంగం! బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అంబేద్కర్ ఆలోచన గారి విధానం! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆలోచన విధానం! అంబేద్కర్ ఆలోచన విధానం! జై భీమ్!
మాట్లాడతావా కంటిన్యూ?
గంభీరావుపేట మండల కేంద్రంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమానికి కుల సంఘ పెద్ద మనుషులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క నూతన కార్యవర్గం అధ్యక్షులుగా దోసల రామచంద్రం గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులుగా దోసల రాజనర్సు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా యంగ్ డైనమిక్ లీడర్ అయినటువంటి యూత్ లీడరు మన టేకుమల్ల స్వామి గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా కోశాధికారిగా తోడేటి చంద్రను ఎన్నుకోవడం జరిగింది. సలహాదారులు బరిగెల రాజు, మద్దెల బాలరాజు, బరిగెల సురేష్ గారిని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మనము చేస్తున్నటువంటి పోరాటాలు గతం ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులకు కూడా ప్రత్యేకమైన ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. మనము ఈరోజు మన మీద ఎన్నో దాడులు జరుగుతున్నాయి. మన సంఘంలో ఉన్నటువంటి నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన హక్కుల కోసము మనం అందరం పోరాటం చేయవలసిన బాధ్యత ఉంది. మొన్న జరిగినటువంటి భవిష్యత్ తరాలకు ఆదర్శంగా ఈ యొక్క పెద్ద మనుషులు ఉండాలని ఆశించడం జరిగింది. మొన్న హైదరాబాద్లో నడిబొడ్డులో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మన కుల సంఘాల నాయకులు, మన పెద్ద మనుషులు అందరూ ఏకతాటి మీదకి వచ్చి మన హైదరాబాద్ నడిబొడ్డున మన యొక్క గళాన్ని విప్పి మన హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మన నాయకులు, అదేవిధంగా ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని రక్షించే విధంగా మనం పోరాటం చేయాలి. మతతత్వ పార్టీలు వస్తున్నాయి. బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ ఏం చేస్తుందంటే దళితులను దళితులకే కొట్లాటలు పెట్టిస్తుంది, మన హక్కులను తీసేసింది. కేంద్ర ప్రభుత్వం రిజర్వేషన్ శాతాన్ని కూడా తొలగించడం జరిగింది. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించిన వారి మీద దాడులు జరుగుతున్నాయి. మనము దాడులు జరగకుండా మన యొక్క రానున్న రోజుల్లో భవిష్యత్తు పిల్ల పిల్ల తరానికి మనం ముందుండి పోవడం చేయాలి. మొన్న హైదరాబాద్లో జరిగినటువంటి కార్యక్రమానికి ఇంటికో కండువా ఇంటికో మనిషి నినాదంతో దోసల ఉపేంద్ర గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులం అందరం కలిసి దోసలు కూడా ప్రతి గడప గడపకు తిరిగి మనము హైదరాబాద్లో భారీ ఎత్తున మాల సింహగర్జనకు తరలి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మనం ఐక్యమత్యంతో ఉంటే మన హక్కులు సాధించుకోవచ్చు. సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ తీర్పు అసెంబ్లీలో తీర్మానం చేసిర్రు. ఆ తీర్పును కూడా మనము అందరం ఒకటే ఉంటేనే ఆ తీర్పు కూడా కొట్టేయడం జరుగుతుంది. ఒక ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన దోసల ఉపేంద్ర గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
లో అంబేద్కర్ యువజన సంఘం దోసలగూడెం శాఖ ఆధ్వర్యంలో దోసలగూడెం నంబర్ 1 కుల సంఘం చిట్టీని ఈరోజు 80 మంది సభ్యులున్నటువంటి 5 తారీఖు ఒక చిట్టీని ఏకగ్రీవంగా అందరి సమక్షంలో ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా దోసల చంద్రం, ఉపాధ్యక్షులుగా దోసల రాజనర్సు, సెక్రటరీగా టేకుమల్ల స్వామి, సలహాదారులుగా సురేష్ రాజును ఎన్నుకోవడం జరిగింది, మధ్యల బాలరాజు. అలాగే మా యొక్క సంఘానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ముఖ్యమైన పోస్ట్, కీ పోస్ట్ అటువంటి క్యాషియర్ పోస్టు మళ్ళీ అదేవిధంగా రెండవ స్థానంలో కూడా తోడేటి చంద్రయ్య గారిని మళ్ళీ సంపూర్ణ మద్దతుతో అలాగే ఉంచడం, ఏకగ్రీవంగా ఉంచడం జరిగింది. ఈ యొక్క చిట్టి మన కుల సమస్యలకే కాకుండా కూడా మన హక్కులను రాజ్యాంగ పరిరక్షణ కమిటీగా ఏర్పరచుకొని మన హక్కులు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కుల సంఘం మీద ఉంది. కాబట్టి రానున్న తరుణంలో స్థానిక సంస్థల ఎన్నికలు జూలై నెలలో రాబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆయా కుల సంఘాలు కూడా దళితులు, ఎస్సీ మాల ఐక్యత అంతా కూడా ఏకతాటిపైకి వచ్చి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరు ఎస్సీ మాల వ్యక్తులు పోటీ చేసినా కూడా వారికే పట్టం కట్టి వార్డు నెంబర్ నుంచి జెడ్పీటీసీ దాకా కూడా అన్ని సీట్లు మాల వర్గం కైవసం చేసుకున్నట్టయితే భవిష్యత్తులో రాజ్యాధికారం చేసుకునే అవకాశం మనకు దక్కుతుందని చెప్పేసి ఈ యొక్క వేదికగా పిలుపునిస్తూ ఉంటున్నాం. అన్ని సంస్థల్లో పోటీ చేసి రాజ్యాధికారం నిలబడినప్పుడే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు కలలు కన్నా ఆ యొక్క రాజ్యాంగంలో ఉన్న కలల్ని కూడా నెరవేర్చిన వారం అవుతాం. కాబట్టి ప్రతి యువత ముఖ్యంగా రాజ్యాధికారానికి దూరంగా ఉంటున్నారు. కాబట్టి ఇకనైనా యువత మేలుకొని వారి యొక్క ధూమపానానికి, చెడు అలవాట్లకు దూరంగా ఉండి రాజ్యాంగం వైపు దృష్టి సారించి ఈ యొక్క రాజ్యాన్ని, దేశాన్ని కాపాడవలసిన బాధ్యత యువత మీద ఉంది. కాబట్టి అన్ని స్థానాల్లో కూడా యువత ముందుండి రాజకీయంగా పోటీ చేసి ఈ యొక్క దేశ భవిష్యత్తును పునర్నిర్మించే బాధ్యత యువత మీద ఉందని చెప్పేసి ముఖ్యంగా ఈ యొక్క వేదిక నుంచి ఉద్దేశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా యొక్క గ్రామ ప్రజలకు, దోసలగూడెం కమిటీకి ధన్యవాదాలు, జై భీములు తెలియజేస్తూ ఉంటున్నాను.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి VCM news, voice of common man.